తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి జూన్ నెలలో 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, అసలు జూన్ నెలలో అండి కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, అసలు వీళ్ళు ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదండి? అసలు
కుంభరాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా జన్మంలో శని, ద్వితీయ స్థానం రాహు, తృతీయ స్థానంలో కుజుడు, చతుర్థ స్థానంలో గురు శుక్రులు, రవి బుధులు ఉండటం, అలానే ఆ రవి బుధ శుక్రుడు కూడా మళ్ళీ మిథున రాశిలోకి సంచారం చేయటం జూన్ మాసంలోనే. దానికి అప్పుడు పంచమ స్థానం రవి బుధ శుక్రగ్రహాల యొక్క కలయిక, దాంతోపాటు అష్టమ స్థానంలో కేతు యొక్క సంచారం. ఇక్కడ కుంభరాశి వాళ్ళకి జన్మశని అనేది ఒకటి ఉంది. అంటే జన్మశని అంటే ఏంటంటే ఈ నెలలో కొంత ఉత్సాహంగా ఉండే అవకాశం ఒకటి ఉంది. దానికి కారణం ఏంటంటే తృతీయ స్థానంలో కుజుడి యొక్క సంచారం. ఉత్సాహంగా ఉంటారు, జీవితంలో వివిధ కోణాల్లో ప్రభావితం చేసే వివిధ ఫలితాలు, కొన్ని వాగ్దానాలు చేయటం, వాగ్దానాలు నెరవేర్చుకోవటం ఒకటి. అదే అయితే అంటే కొన్ని అనుకూలమైన పరిస్థితులు ఉండటం, ఆరోగ్యంలో మెరుగుదల ఉంటుంది. అంటే గతం కంటే కూడా ఇప్పుడు ఆరోగ్యంలో మెరుగుదల ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఇక్కడ క్లియర్గా చెప్పదలుచుకుంటే ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది, కొత్త ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అంటే పాతవి పోతాయి, కొత్త వస్తాయి అని అర్థం. దాంతోపాటు ఆర్థిక పరంగా మెండుగా, ఆర్థిక పరంగా బాగా సంపాదన అనేది బాగుంటుంది, అంటే ఎర్నింగ్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది. ఉద్యోగంలో ఉన్న వారికి పనిపై దృష్టి పెట్టాలి, బాగా దృష్టి పెట్టకపోతే కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. మీ వీళ్ళ యొక్క ఆఫీసులో కూడా కొంత అంతరాయం కలిగే అవకాశం ఉండటం ఒకటి. పరస్పర చర్చలు, విద్యార్థులకు విజయాన్ని, గొప్ప విజయం లభించే అవకాశం ఒకటి ఉండటం, అంటే అనుకూలమైన ఉండటం, వాగ్దానాలు చేయటం ఒకటి. ప్రశాంతమైన గృహ వాతావరణాన్ని పెంపొందించుకుంటారు వీళ్ళు. ఆనందంగా ఉండటం, ప్రశాంతంగా ఉండటం ఒకటి. కుటుంబ సభ్యులందరూ కూడా ఏకం కావటం, గృహంలో ఖర్చుల యొక్క ప్రాధాన్యత బాగా పెరగటం, ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ వీళ్ళకి ముందు ముఖ్యంగా క్రమశిక్షణతో కూడిన జీవన శైలి అనేది ఏర్పడుతుంటుంది. దాంతోపాటు ఆరోగ్య సమస్యలు కూడా కొన్ని పరిష్కార మార్గాలు లభిస్తాయి వీళ్ళకి. రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ, కన్స్ట్రక్షన్ వాళ్ళకి కానీ, కెమికల్ కంపెనీస్ వాళ్ళకి కానీ, డాక్టర్స్ కానీ, మెడికల్ షాప్ వాళ్ళకి కానీ లాభాల బాటలో ఉంటారు వీళ్ళు. వ్యాపారస్తులకు ప్రయోజనం కలుగుతుంది. అంటే ప్రయోజనం కలుగుతుంది కానీ అధికంగా పెట్టుబడి పెట్టి నేను ఈ సంవత్సరం నూతన వ్యాపారాన్ని చేస్తానంటే చేయకూడదు.
ఎందుకు దానికి కారణం ఏంటంటే కుంభరాశిలో రాశ్యాధిపతి శని ఉండటం ఒకటి, ద్వితీయ స్థానంలో అంటే కుటుంబ స్థానం, ధనస్థానం, వాక్కు స్థానం అంటారు. ఆ రెండవ స్థానం రాహు ఉండటం, పాపగ్రహం ఉండటం, గురువు కొద్దిగా ఎఫెక్ట్గా లేకపోవటం. అందువల్ల వ్యాపారం ఉన్న వ్యాపారాన్ని కంటిన్యూ చేసుకోవాలి. ఉద్యోగంలో కూడా కొంత మెడుకులు సాధించాలి. కొంత చాలా జాగ్రత్తగా ఉండి తోటి కొలీగ్స్ తోటి కూడా ఇబ్బందికరమైన వాతావరణం లేకుండా జాగ్రత్త పడాలి. అంటే ఇవన్నీ కూడా జాగ్రత్త పడే ముందుకు వెళ్ళాలి. ఆ నూతన ఆరోగ్య సమస్యలు కొత్తగా వస్తాయి. ఆరోగ్య సమస్యలు గతం కంటే మెరుగైన ఫలితాలు వస్తాయి, కానీ అవి పోతాయి, మళ్ళీ కొత్తగా వస్తాయి. అంటే పాత నీరు పోయి కొత్త నీరు వచ్చినట్టుగా మళ్ళీ కొత్త సమస్యలు వస్తుంటాయి. దాని గురించి జాగ్రత్త పడాలి. విద్యార్థులకి ఉద్యోగస్తులందరూ కూడా విదేశీయానం ఉండే అవకాశాలు లేవు.
జూన్ నెలలో.
ఆ జూన్ నెలలో కొంత టఫ్ ఫైట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే వెళ్ళలేక వీళ్ళు ప్రయత్నాలు చేస్తుంటే కనుక కొంత విఫలమయ్యే అవకాశాలు ఉంటాయి. ఆ విఫలం కాకుండా ఉండటానికి భగవంతుడి యొక్క ఆరాధనని చేయాలి. అయితే ఉద్యోగస్తులకి ఇంక్రిమెంటు అలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ఇంక్రిమెంట్ అయితే ఉన్నాయి. భార్యాభర్తలు ఇద్దరు గొడవలు పడకుండా కొంత జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా డబ్బు అనేది బాగా పెరుగుతున్నా కొన్ని కొన్ని ప్రయోజనాలు సాధించలేకపోతారు. అంటే ఇంకా కాలయాపన జరుగుతుంది, నేను చేయలేకపోయాను, ఇంకా నేను ముందుకు వెళ్ళి చేస్తే బాగుండనే ఆలోచన బాగా పెరుగుతుంది. మానసికంగా ప్రెజర్ అనేది ఎక్కువ ఉంటుంది. అంటే ప్రధానంగా మానసికంగా ఒత్తిడి ఉంటుంది. తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య సమస్యలు కూడా వీళ్ళ మీద పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య సమస్యలు కొద్దిగా తగ్గించుకోవాలి వీళ్ళు. ఆ తగ్గించుకుంటే వీళ్ళు ఆనందం పొందినట్టే అర్థం. అంటే ఇంట్లో పరంగా అయితే ఆనందం అనేది ఉంటుంది, ఆనందపరంగా ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. చిన్న చిన్న వ్యాపారస్తులకు కానీ రాజకీయ నాయకులకు కానీ అలానే స్త్రీలకు అనుకూలమైన కాలం. విద్యార్థులు కొంత ఏకాగ్రత లేకుండా, ఏకాగ్రత అనేది అవసరం వీళ్ళకి. అంటే ఏకాగ్రత లేకుండా ఏరే వ్యాపకాల మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు. అలాంటి వ్యాపకాలు అనేవి పెట్టుకోకుండా చదువు మీదే కాన్సన్ట్రేషన్ చేసి ముందుకు వెళ్ళాలి. ఆ చదువు మీద కాన్సన్ట్రేషన్ చేసి చేయలేదనుకోండి ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి చాలామంది వ్యక్తుల యొక్క కలయిక, పరస్పర విభేదాలు లేకుండా ఉండాలి. పరస్పరంగా విభేదాలు లేకుండా చాలా జాగ్రత్త గమనించి మనం ముందుకెళ్ళాలి. అంటే ఆర్థిక పరంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా జాగ్రత్త ఉండాలి. పాత ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉండవు, నూతనంగా కొత్త రోగాలు పుట్టించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కుటుంబ పరంగా వాతావరణం అనుకూలంగా ఉంటుంది. విదేశాలకి 2-3 ప్రయత్నాలు విఫలమయ్యే అవకాశం ఉంటుంది. వివాహ సంబంధాలు కూడా 2-3 విఫలమై 4వ 5వ సంబంధం మనం చూసే సంబంధం సక్సెస్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. గృహ ఉపకరణ వస్తువులు, బంగారు ఆభరణాలు కొరిగే వాళ్ళు చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. వాగ్దాటి బాగా పెరిగే అవకాశం ఉంటుంది. ప్రశాంతమైన గృహ వాతావరణం జరిగే అవకాశం ఉంది. కోర్టు సమస్యలు పరిష్కారం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యపరంగా పరిహారం చేసుకుని ముందుకెళ్తే చాలు. వాళ్ళు తప్పకుండా ఆరోగ్యపరంగా పరిహారం చేసుకోవాలంటే విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవాలి. ఆదిత్య హృదయాన్ని చదువుకోవాలి. అంటే ఆదిత్య హృదయాన్ని చదువుకోవటం డబ్బు పరంగా ఇబ్బందులు లేకుండా ఉండటానికి ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చక్కగా చదువుకుని కుబేరుడి యొక్క మంత్రాన్ని గురువారం కానీ శుక్రవారం కానీ చదువుకోవటం వల్ల, గురుహోరలో కానీ శుక్రహోరలో కానీ చదువుకుంటే ఆర్థిక పరంగా వాళ్ళకి ప్రయోజనం జరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ ప్రయోజనాలు సాధించాలంటే మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకెళ్తే జీవితం సఫలీకృతం అయ్యే అవకాశం ఉంటుంది. నువ్వులు దానం చేయటం చాలా మంచిది వాళ్ళు.
చాలా చక్కగా తెలియజేశారండి కుంభరాశి వారికి సంబంధించిన పరిహారం కూడా. ధన్యవాదాలు మీకు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.